చంద్రబాబు నాయుడు గారి సర్కార్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కూటమిగా వాళ్ళ దృష్టి అంతా అమరావతి, అమరావతికి అప్పులు తెచ్చుకోవడం, అమరావతిని ఒక వెంచర్ను పూర్తి చేయడం. ఈ అమరావతి అనే దాని చుట్టూ వాళ్ళ ఆలోచనలన్నీ తప్పితే రాష్ట్రంలో కొన్ని లక్షల కోట్ల మంది ప్రజలను బాధ నుంచి బయటపడేసే విధంగా వాళ్ళ కొన్నిటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దాని మీద అసలు వీళ్ళ స్టాండ్ ఏంటో ఒక స్పష్టమైన ప్రకటన కూడా చేయలేకుండా లక్షల కోట్ల మంది జనాలను ఒక ఎండమావిలో ఎదురుచూపుల్లాగా వదిలేస్తున్నారు వీళ్ళు. అవును, ఏపీలో చాలామంది పరిస్థితి ఇప్పుడు ఎండమావిలాగే ఉంది. ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు కట్టాలి, ఏ కాలేజీలో అయినా ఫీజు రియంబర్స్మెంట్, వీళ్ళు కాలేజీలో డబ్బులు కట్టట్లే, వాళ్ళేమో డబ్బులు అడుగుతున్నారు, ప్రభుత్వం కడతాదా లేదా చెప్పట్లే. ఆ కాలేజీలో చదువుకునే పిల్లలు, పిల్లల తల్లిదండ్రుల పరిస్థితి ఎండమావిలాగే ఉంది. జగన్మోహన్ గారి సర్కారు ఉన్నప్పుడు వసతి దీవెన అనే హాస్టల్ ఫీజులు కూడా కడుతూ ఉంది. ఇప్పుడు ఇస్తారా లేదా ఒక ప్రకటన కూడా లేదు. స్కూల్ స్టార్ట్ అవ్వగానే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఉన్నప్పుడు అమ్మఒడిని ఇస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళు తల్లికి వందనమని పేరు మార్చారు. దాదాపు వచ్చే సంవత్సరం ఇస్తామని చెప్పి అయితే అది కూడా ఇస్తారో లేదో తెలియదు, ఎంతమందికి ఇస్తారు. వచ్చే సంవత్సరమే అన్నట్లు ఇండైరెక్ట్గా డైరెక్ట్గా నారా లోకేష్ గారికి హింట్ ఇచ్చారు. మరి ఇప్పుడు అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పి చాలామంది ఎదురుచూపులు, వాళ్ళ ఎదురుచూపులు ఎండమావే, వాళ్ళ ఎదురుచూపులు ఎండమావే. రైతు భరోసా 20,000 ఇస్తామన్నారు. పంటల సీజన్ కానీ స్టార్ట్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు డెఫినెట్లీ పంట సాయం కింద పడేది, రైతు భరోసా కింద, పెట్టుబడి సాయం కింద. వాళ్ళ పరిస్థితి ఎండమావే. ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ఎప్పుడు ఇస్తారో దాని మీద వాళ్ళ వీళ్ళ నోటి నుంచి ఒక మాట కూడా రావట్లే. దానికోసం ఎదురు చూస్తున్న వాళ్ళ పరిస్థితి ఎండమావే. ఆ పరిస్థితి కూడా ఎండమావే. 3 సిలిండర్లు ఎండమావే. 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 1500 నెలకు ఎండమావే. ఇవన్నీ ఎండమావులుగానే పోతూ పోతూ ఉన్నాయి. అస్సలు దేని మీద క్లారిటీ లేదు. వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, ట్విట్టర్లలో డిమాండ్ చేస్తూ ఉన్నారు, క్లారిటీ ఇవ్వమని అడుగుతూ ఉన్నారు, ఇవి ఇవ్వండి అని చెప్పి వాళ్ళు ఆశగా అడుగుతూ ఉన్నారు.
కనీసం స్పష్టమైన ప్రకటన కూడా ఇస్తారా, ఇవ్వరా, ఎప్పుడు ఇస్తారు? వీళ్ళ మాటలు చూసి ఎవరైనా ఇవ్వరు అని అంటే వాళ్ళ మీద ఎగబడతారు. అని మీ వైపు నుంచి మీరు చెప్పండి ఎప్పుడు ఇస్తారా అంటే no clarity, no clarity. So ఈ వర్గాల ప్రజలందరి పరిస్థితి కూడా సమాధానం తెలియకుండా ఎండమావే ఎండమావే. కనీసం వాళ్ళకు ఒక ప్రభుత్వ స్పందన ఏంటో కూడా క్లారిటీ ఇవ్వట్లేదు.